నమః సదసే నమః స్వదయే నమః సఖీనాం కురోణానాం జ్యోతిషే నమో ధ్రువే నమః పృథివ్యే సప్రధనాం మే గోపాయాం ఏ సత్యాః కురు అశేషేషే పరిషత్ మాం జవరణ భగవద్భాగవతాచార్యాణం సన్నిధౌ అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య దేవదా సార్వభౌమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండరాజకస్య సుపతితౌ ఆశ్రిత పరిపాలక్ష్య చామస్వరూపస్య అఖిలనయ ప్రచనీయ కళ్యాణ గుణకరేణ పాన కారుణ్య వాత్సల్య జగద్గురుమినః జగ సంవత్సరాణా మధ్యే శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమో నమః. అందరు నమస్కారం చేసుకోండమ్మా. ఓం దేవీం వాచమణయంత దేవాస్తాం విశ్వరూపా వసునామనందే స్థానార్వంజేద అయం ముహూర్త శుభముహూర్తారస్తు సుప్రతిష్ఠితమస్తు. సూర్యాధీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూలత ఫలసిద్ధిరస్తు తదాస్తు. మీ కాడన్న చెమ్ములు నీళ్ళు తీసుకోండి. ఒక రెండు తమలపాకులు చెమ్ములో వేయండి. ఒక రెండు తమలపాకులు చె- చెమ్ములో వేయండి. ఎడమ చేతికి తీసుకోండి ఆకు. తల మీద మూడు సార్లు చల్లుకోండి కుడి చేత్తో. అక్క కింద పెట్టు, చెమ్ము కింద పెట్టు. ఆ, కుడి చేయి తీసుకొని ఇటు చల్లుకో, ఆకుతో చల్లుకోండి. అపవిత్ర పవిత్రోపా సర్వవస్థాంగతో వివా అస్మరేత్ పుండరీకాక్షం సమాఖ్య భ్యంతరజిః పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. నమస్కారం చేసుకోండి. ఆగమార్థం తు దేవానాం గిరిగండానాదం కృత్వా ఆదిపూజలు గణపతికి నమస్కారం చేసుకోండి. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం శ్రియంత దేవ తారాబలంద చంద్రబలంద దేవాః విద్యాబలంద దేవ లక్ష్మీపదేకం స్మరామి. అయం ముహూర్తస్మముహూర్తారస్తు సుప్రతిష్ఠితమస్తు. ఎడమ చేతిలో కాకు తీసుకొని ఒకసారి చేతులకు కుడి చేతులకు నీళ్ళు తీసుకోండి అమ్మా. ఆ జమ్యా కిందకు వదలమ్మ, ఒకసారి కిందకు వదలండి. ఆ జమ్యా కిందకు వదలండి. మూడు సార్లు తాగాలమ్మా. కేశవాయ నమః తాగాలి. కేశవాయ నమః. అట్ట కాదమ్మా, ఎడమ చేతులకు తీసుకోవాలి. ఆమె ఆకు ఎడమ చేతులకు వేసుకొని కుడి చేతులకు వేసుకొని తాగాలి. మో కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. తాగారమ్మా? మూడు సార్లు తాగారా? చెప్పింది పలకండి. గోవిందాయ నమః పలకాలి. తెలియదమ్మా, ఎవరు తెలియదా? నేను తెలియదు రేపటి నుంచి. గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అదోక్షరాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. మీ ముందు అత్యంతలు ఉంటే అత్యంతలు తీసుకోండమ్మా. యశవో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళం తయా స్మృతో జయతో జయమంగళం లాభస్తేషాం గ్రస్తేషాం గ్రస్తేషాం పరాపరః ఏషాం ఇంద్రితో జయతో జయమంగళం. ఆపదాపదత్తారం జాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూజో భూజో నమామ్యహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాయకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. మీ ముందు గణపతి ఉంటారమ్మా. గణపతికి రెండు అక్షింతలేయండి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః, శ్రీమామహేశ్వరాభ్యాం నమః, పారయన్యే నమః, శచీపురందరాభ్యాం నమః, అరుంధతి వశిష్టాభ్యాం నమః, మాతృభ్యా నమః. మీకు జన్మనిచ్చిన మీ తల్లిదండ్రులకి నమస్కారం చేసుకోండి. మాతృభ్యాం నమః, పితృభ్యాం నమః. మీకు చదువు నేర్పించిన మీ గురువు గారికి నమస్కారం చేసుకోండి. ఆచార్య దేవతాభ్యో నమః, గృహదేవతాభ్యో నమః. మీ ఇంటి దేవుడికి నమస్కారం చేసుకోండి. గృహదేవతాభ్యో నమః. ఆ ఆది పూజలకి గణపతికి నమస్కారం చేసుకోండి. గణపతి దేవతాభ్యో నమః. వచ్చిన బ్రాహ్మణులకు నమస్కారం చేసుకోండి. బ్రాహ్మణేభ్యో నమో నమః. మీ చేతిలో రెండు అక్షింతలు తీసుకోండి. ఉద్దిష్టందు భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏ దేశామర్వేణ బ్రహ్మకర్మ సమారభే. అక్షింతలు తీసుకొని వాసన చూసి ఎడమ భుజం మీద వేసుకోండి అమ్మా.
ఎడమ భుజం మీద వేసుకోవాలి, అవతల వేసుకోవాలి. ఆ ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏ దేశామృతైన బ్రహ్మకర్మ సమారభే. మీ ముందు భూమిని దాకండమ్మా. భూమిని సంప్రాప్య ఓం భూమిర్భూమ్న అంతరిక్షం ఓం భూమి దేవతాభ్యో నమో నమః. పృథివ్యాః వేరోహదిశిః ఆసనే వినియోగః అనంతాసనాయ నమః. పరమస్య పరమాత్మ దేవి గాయత్రి ఛందః ప్రాణాయామే వినియోగ. ఈ మూడు వేలతోటి జింకముద్ర అంటారమ్మా. ఈ మూడు వేలతోటి నమస్కారం చేసుకోండి. ఐదు సార్లు ముక్కును పీల్చండి. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మాహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపోర్జ్యోతిరసంప్రదం బ్రహ్మ భూర్భువస్వరం. మమ అనుకోండి అమ్మ. ఎడమ చేతిలోకి ఎడమ చేతిలోకి రెండు అత్యంతలు ఒక పువ్వు తీసుకోండి. వీలుంటే మీ కాడుంటే పువ్వు ఉంటే పువ్వులు తీసుకోండి. ఎడమ చేతిలోకి వేసుకొని కుడి మోకాళ్ళ మీద పెట్టుకోండి అమ్మ. రైట్ హ్యాండ్ కుడి కాలు మీద పెట్టుకోండి. ఎడమ చేయి కుడి చేయి కూడా బోర్లించాలి. మమ అనుకోండి, అడ్డగా మమ అనుకోండి. శ్రీ గోవింద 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 శ్రీ మహావిష్ణునాథ్రయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయవరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వరమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జమ్మూద్వీపే భరతవరసే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే ఓ శ్రీరంగ ఉత్తరప్రదేశే శ్రీకృష్ణాకావేర్యోః మధ్యమ ప్రదేశే అస్మిన్ వర్తమానేన వ్యవహారిక చాంద్రమానేన ప్రభపాదే షష్ఠి కోధీనామ సంవత్సరే దక్షిణాయనే భాద్రపదమాసే శుక్లపక్షే సప్తమ్యాతిథౌ వాసరావాసరస్తు భౌమ్యవాసరః శుభవాసరః శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్య దేవదేవోత్తమస్య దేవతా సార్వభౌమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య సుపతిథౌ ఆశ్రితి పరిపాలస్య అచ్చామస్వరూపస్య అఖిలనయ ప్రచనీయ కళ్యాణ గుణగణేన అపాన కారుణ్య వాత్సల్య జగద్గురుమినః జగత్ సంవత్సరాన మధ్యే శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమో నమః. యజమానస్య గోత్రోద్భవస్య మీ యొక్క గోత్రనామాలు మీ యొక్క మనసులో అనుకోండమ్మా. మీ ఇంట్లో పెద్దవాళ్ళ పేర్లు అనుకోండి. యజమానస్య ధర్మపత్న్యా మీ యొక్క భర్త గారి పేరు అనుకోండి. తర్వాత మీ పేరు అనుకోండి. తర్వాత మీ ఇంట్లో కొడుకన్న కూతురు కుమార్తె పుత్రిక ఎవరన్నా ఉంటే వాళ్ళు వాళ్ళ పేరు చెప్పుకోండి. అయిపోయిన తర్వాత అయిపోయిందమ్మా, పలకండి. అస్మాకం మమ సహ కుటుంబాన క్షేమ స్థైర్య ధైర్య వీర్య అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య ప్రీత్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినః అనుగ్రహ కటాక్ష ఫల సిద్ధ్యర్థం మమ గృహస్య శ్రీ మహాకా.